నమస్తే, Z B nine news కి స్వాగతం. నేను శ్రీలత. రామగుండం లో రాక్షస పాలన నడుస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రజాస్వామ్యం కూని చేస్తున్నారని, ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కూల్చివేతలు చేస్తూ రామగుండం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారని, రామగుండం నియోజకవర్గంలో చట్టాలు ఎమ్మెల్యేకు చుట్టాలుగా మారాయని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు.
కూడా వలసపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎలా ఈ పాలన ఎటువైపు పోతుందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా లక్ష్మీనగర్ పోతే ఎన్టీపీసీ, అన్నపూర్ణ కాలనీ, ఎక్కడికి పోయినా కూడా అసలు ఎవ్వరు కూలగొడతాండ్రు, అసలు ఏం జరుగుతుంది, అసలు కూలగొట్టడానికి ఏమైనా ఓ ప్రణాళిక ఉందా అని అడిగితే వాళ్ళ మీదనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళను ఎలా ఇబ్బందులు పాలు చేసేటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. రోడ్డు వెడల్పు, అసలు రోడ్డు ఎంత వెడల్పు చేస్తారు, దానికి ఓ రోడ్ మ్యాప్ లేదా, అసలు ఎన్ని మీటర్లు తీస్తారు రోడ్డు వెడల్పు అని చెప్తే లక్ష్మీనగర్లో ఉన్న వ్యాపారులందరూ కూడా ముందు తీసేసి వెనుకకు జరుపుకొని ఐదారు ఫీట్లు పది ఫీట్లు వెనుకకు జరుపుకొని కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత మళ్ళీ పోల్లు వేస్తున్నారు. నేను మొన్న పోయినప్పుడు ఒక్కరొక్కరు ఏడుస్తున్నారు. పోల్లు వేసి మళ్ళీ ఐదు ఫీట్లు వెనకకు పోవాలని అంటాడు. మరి ఇదే ముందు సమాచారం చెప్పొచ్చు కదా. ఇదే గోదావరిఖనిలో అసలు ఏం చేయదలిసిరు? గోదావరిఖనిలో మీకు అధికారం ఇస్తే మీ ఆలోచన ఏందో ఒకసారి చెప్పండి, మీ ప్రణాళిక ఏందో చెప్పండి, మీ రోడ్డు వెడల్పు ఎందుకు చేస్తున్నావో చెప్పండి. ఓల్డ్ అశోక్ కూల కొడితే అక్కడి వ్యాపారస్తులందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. మేము కరోనా సమయంలో చూసినాం, రోజు పని నడిస్తే, దుకాణం నడిస్తే దుకాణంలో పనిచేసేటువంటి వాళ్ళు, వర్కర్సు ఇంటికాడ బియ్యం తీసుకుపోయి కూరగాయలు తీసుకుపోయి వండుకునే పరిస్థితి ఉండేది. కరోనా సమయంలో వాళ్ళకు పనులు లేవు కాబట్టి అన్ని విధాలుగా మేము నిత్యావసర వస్తువులను సరఫరా చేసినప్పుడు మేము అడిగినాం, ఏం చేస్తారు ఏంది అని అంటే ఏ రోజు పని ఆ రోజు చేసుకునేటువంటి పరిస్థితి. ఇవాళ సంవత్సరం ఇరవై నెలలు అవుతుంది. ఎంతమంది ఇలా తిండి లేని పరిస్థితి, రోడ్డు మీద పనిచేసేటటువంటి పరిస్థితి దాపరించిందో ఎలా మీరు ఒక్కసారి పోయి అడిగితే మీకు అర్థమవుతుంది. రామగుండం నియోజకవర్గంలో గత ఇరవై ఒక్క నెలలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు వారికి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం మాత్రమే ఇలా తెలుస్తూ ఉన్నది. రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ మక్కాన్ సింగ్ ఒకే ఆలోచనతోని నడుస్తుంది. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. చట్టం లేదు, దానికి ఒక పరిధి లేదు. రామగుండంలో పరిస్థితి నిజంగా మేము ఎన్టీపీసీకి పోయినాం. ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలల్లోనే, ఆనాడు మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఉపాధి చూపించినటువంటి చిరు వ్యాపారస్తులను తీసేసిండ్రు. తెల్లారే మీకు ఉపాధి చూపిస్తామని చెప్పేసి ఆ మార్కెట్ కాడికి పోయి గోడ కూలినట్టు కూలగొట్టే పని పెట్టిండ్రు. వాళ్ళు కేసు పెట్టిర్రు ఎన్టీపీసీ వాళ్ళు. అసలు అవగాహన ఉండి పని జరుగుతుందా, కక్ష సాధింపుతోని పని జరుగుతుందా అర్థం కాని పరిస్థితి అలా రామగుండంలో పాలన నడుస్తూ ఉన్నది. మేము ఆ చిరు వ్యాపారస్తులకు నీడ చూపెట్టండి, జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారం కల్పించండి అని డిమాండ్ చేస్తే కొంతమంది పాలేర్లతోని ఏది పడితే అది మాట్లాడిస్తాడు. అక్కడి నుంచి వచ్చేసి గాంధీ మార్కెట్ కూలగొట్టిండు. దాని మీద అసలు వాళ్లకు ముందస్తు సమాచారం లేదు. లక్షలాది రూపాయలు వాళ్ళు మట్టిపాలైపోయినాయి. దాని తర్వాత వెంటనే తోటవేణి ఎన్నికల సమయంలో ఏదో ఈ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడిండని ఆయనను టార్గెట్ చేసి ఆ శివాజీనగర్ మార్కెట్ మొత్తం కూలగొట్టిండు ఇక్కడి నుంచి అక్కడి దాకా. దాన్ని రోడ్డు వెడల్పు అని అంటారు. రోడ్డు వెడల్పు అంటే గోదావరిఖనిలో జనాలు ఎంత పర్సెంట్ పెరుగుతున్నారు, దానికి ఓ లెక్క పత్రము ఏమీ లేదు. మేము ఈ ప్రాంతానికి గోదావరిఖనికి ప్రజలు రావాలే.